అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో మాజీ మంత్రి ముత్యం రెడ్డి జయంతి వేడుకలు రైతు బాంధవుడు అభివృద్ధి ప్రదాత పేదల పెన్నిధి చెరుకు ముత్యం రెడ్డి దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ భూంపల్లి భీం రావు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి ఎనభయవ జయంతి వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా ముత్యం రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు నాటి దొమ్మాటి నియోజకవర్గం నుంచి మోల్కుంటే నేటి దుబ్బాక వరకు అభివృద్ధి ప్రగాతగా నిలిచినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బుచ్చం రెడ్డి గారు స్థిరస్థాయిలో నిలిచిపోయారు కాబట్టి ఈరోజు బుచ్చం రెడ్డి గారు ఎనభైవ జయంతి సందర్భంగా ఈ ప్రజల మధ్యకాలంలో ఆయన లేకపోవడము చాలా బాధాకరమైన విషయం బుచ్చం రెడ్డి ఎనభైవ జయంతి సందర్భంగా అక్బర్పేట పుంపల్లి మండల కేంద్రంలో ఇలా ఆయనకు పూలమాలేసి ఆలేసి గలంగా నివాళర్పించడం జరిగింది అదే విధంగా ఈరోజు ఎన్నో రకాలుగా చెప్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులు కానీ ఇలా అభివృద్ధిలో దుమ్మాడను అభివృద్ధి పరుస్తూ దుబ్బాక నియోజకవర్గాన్ని కూడా తీసుకెళ్లి చరిత్ర ముచ్చేది గారిది ఈ కూడేమి పార్వక ప్రాంతంలో చడ్డము నిర్మించి రైతులను కళ్ళల్లో నీళ్లు ఉండొద్దని చెప్పి రైతులకు అందరికి బీటలు మారద్దని చెప్పి పొలాలకు బీడి భూములకు నీళ్ళు అందించిన చరిత్ర చెడ్జాము ద్వారా ముచ్చే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను